హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటో కొత్త ప్లేస్ చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, కరెక్ట్గా గెస్ చేశారు. అండ్ నేనైతే ఇప్పుడు వెయ్యి స్తంభాల గుడి దగ్గర ఉన్నాను అనమాట. సో మొన్న నేను చెప్పాను కదా, మా హస్బెండ్ లారీలో వెళ్తా వెళ్తా వెయ్యి స్తంభాల గుడి చూడటానికి వచ్చాము. వరంగల్ అంటే గుర్తొచ్చేది ఏముంది, వెయ్యి స్తంభాల గుడి. సో అదే చూడటానికి ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళానమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఏదో మాల వేసుకున్నట్టు అందరూ యూనిఫామ్లో కనిపించారు. అదేంటి అని కూడా మేమైతే అడగలేదు, ఎందుకంటే ముందు గుడి చూడాలనే ఆరాటమే ఎక్కువగా ఉన్నది కదా. సో ఎప్పటి నుంచో చూడాలని కోరిక అనమాట నాకైతే. సో ఈ రోజుకి నెరవేరింది. అక్కడికి వెళ్ళాక ఒక పెద్ద ట్విస్టే ఎదురైందండి మాకు. సో అక్కడ స్నానాల సదుపాయం అండ్ ఫ్రెష్ అవ్వటం అలాంటివి ఏమీ లేవట. జస్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ 8 వరకు జస్ట్ ఓపెన్ చేసి ఉంచుతారు అంతే, చూసి బయటకు వచ్చేయటమే. అక్కడ ఇలాంటి వస్తువులు ఏమీ లేవు అనేసరికి అసలు మామూలుగా ట్విస్ట్ ఎదురవ్వలేదన్నమాట నాకైతే. సో ఏం చేయాలనుకుంటే బయట ఉన్న వాళ్ళు చెప్పారనమాట, కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో పబ్లిక్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, అక్కడే అందరూ ఫ్రెష్ అయ్యి రావాలని చెప్పేసి అన్నారనమాట. సో మళ్ళీ చలో అంటూ ఆ బ్యాగులు అవి వేసుకొని అక్కడికి వెళ్ళేసి మనిషికి ఓ 30 రూపీస్ అంట అక్కడ ఫ్రెష్ అయినందుకు. సో అలా చేసి మళ్ళీ రిటర్న్ వచ్చామన్నమాట గుడి దగ్గరికి. రాగానే మనకి నంది దర్శనం ఇస్తుంది మధ్యలో చక్కగా, అటు గుడి ఇటు గుడి మధ్యలో నంది, వర్షం సినిమాలో చెప్పినట్టుగా సూపర్గా ఉంటుంది ఆ నంది అయితే. చాలా బ్లాక్ కలర్లో అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. సో ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక ట్విస్ట్ ఉంటుంది కదా, గుడిలో దేవుణ్ణి మనకి వీడియో చేసే అవకాశం ఉండదు. ఎందుకైనా మంచిది, అది కూడా నా మంచికే అనుకోవాలి. ఎందుకంటే ఈ వీడియోలో పిచ్చిలో పడి దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నానో లేదో కూడా నాకు తెలియట్లేదు. సో ఆ 2 క్షణాలైనా వీడియో ఆపమ్మా అని పూజారి గారు అంటూ మంచిదైంది, ఎందుకంటే దేవుడిని కాసేపు ప్రశాంతంగా దండం పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఎలాగో ఆ దేవుడి దగ్గర నుంచి ఎసెంట్కి వచ్చానో లేదో మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. సో వెయ్యి స్తంభాల గుడి అంటే అడుగడుగునా స్తంభమే కదా మనకు కనిపించేది. సో అంతా అయితే వీడియో తీస్తున్నాను, క్లారిటీగా వచ్చిందో లేదో జస్ట్ అడ్జస్ట్ అయ్యి చూసేయండి ప్లీజ్, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే అటు ఇటు లైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, క్లారిటీగా రాలేదని నేను అనుకుంటున్నాను. కొబ్బరికాయ కొట్టేది మాత్రం ఇక్కడ ఆంజనేయ స్వామి ఒక విగ్రహం లాంటిది ఉంది. సో అక్కడ ఒక శివలింగం ఉంది, పక్కనే ఒక అతను కూర్చొని కొబ్బరికాయలు మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలన్నీ అక్కడే కొడుతున్నాడు అనమాట. మనం కొబ్బరికాయలు కొట్టే అవకాశం కూడా లేదు ఇక్కడైతే. సో అతనే కొట్టిస్తున్నారు. ఇంకొచ్చేసి కోనేరు దగ్గరకు వచ్చాము. కోనేరులో అప్పట్లో తంబేళ్ళు ఫుల్గా ఉన్నాయన్నమాట, ఇప్పుడైతే లేవంట. అంటే చూసిన వాళ్ళు చెప్పారు నాకైతే. నేనైతే ట్రై చేశాను ఒక్కటైనా కనిపిస్తుందేమో అని చెప్పేసి, నాకైతే ఒక్కడు కూడా కనిపించలేదు. లోపలికి వెళ్ళే అవకాశం లేకుండా చుట్టూ చాలా బందోబస్తు చేశారనమాట. సో బయట నుంచే తీసాం వీడియో, తప్పదు కదా. సో ఇది వచ్చేసి భద్రకాళి అమ్మవారి టెంపుల్. అబ్బబ్బబ్బా, ఇదైతే ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్ అండి. అమ్మవారి కళ్ళ నిండా కనిపిస్తుంటారు పసుపు కలర్లో.
My God, అసలు చెప్పలేము. అమ్మవారి గురించి చెప్పడానికి జస్ట్ వర్డ్స్ అసలు లేవు నాకు తెలిసి అయితే, ఎందుకంటే అంత బాగుంటుంది. సో భక్తులకు కూడా ఏ మాత్రం ఇరిటేషన్ రాకుండా సూపర్గా సెట్ చేశారు అంతా కూడాను. కొంచెం ఎండ కూడా తగలకుండా భక్తులకి పైన చక్కగా రేకులు సదుపాయం, ఇటు వచ్చేసి తాటాకులతో పందిరి వేశారు. రెండు లైన్స్ ఉన్నాయి. ఒకటైతే టికెట్ పెట్టుకొని 50 రూపీస్ వెళ్ళిపోతున్నారు. ఇదైతే ఫ్రీ దర్శనం అనమాట. నేను ఎప్పుడు దేవుడి దగ్గరికి టికెట్ పెట్టుకొని వెళ్ళను, ఎందుకంటే మనకంటే ముందు ఉన్న వాళ్ళందరూ నిరుత్సాహంగా చూస్తూ ఉంటారు మనం ముందు వెళ్ళిపోతుంటే, నాకు నచ్చదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు క్యూలోనే దేవుడిని చూడటానికి వెళ్తానన్నమాట. సో ఇక్కడ కూడా అమ్మవారిని వీడియో తీసే అవకాశం లేదనమాట. ఇది వచ్చేసి సమ్మక్క సారక్క చిన్న జాతర అనమాట. సో పేరు బోర్డు మీద ఉంది, మీరే జూమ్ చేసుకొని చూసేయండి, పేరు మర్చిపోయాను. ఇది దారిలో వస్తా వస్తా కనిపించింది అనమాట నాకైతే. సో ఏంటా కనిపించింది, మేడారం ఇక్కడ ఎందుకు ఉంది అనుకునేసరికి దిగి ఒకళ్ళని అడిగితే ఇది చిన్న మేడారం సమ్మక్క సారక్క గద్దెలు అని చెప్పారు. మొత్తం ఎదురుగడల అడివండి. ఎదురుగడలు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. అప్పట్లో అయితే పాకలు, పూరి గుడిసెలు అండ్ పందిర్లు, చక్కగా దడులు వీటితోటే అల్లేవాళ్ళు అనమాట. అది ఎదురు బొంగుల అడవి మొత్తం. సో మనకి నచ్చిందంటే వీడియో తీయకుండా ఎలా ఉంటాము? సో దాన్ని కూడా వీడియోలో బంధించేసామన్నమాట. అక్కడికి వెళ్ళగానే ఇంకొక చిన్నది నా కంటికి కనిపించేసింది అనమాట. అదేంటంటే, అంటే ఫుల్గా వైన్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, మా విలేజర్స్లో అయితే మందు తాగే వాళ్ళు అంటుంటారనమాట. సో అక్కడ వాళ్ళకి ఒక పూజారి గారు మెడిసిన్ ఇస్తున్నారు, ఆకుపసర లాంటిది. సో అది తాగినట్లయితే కనుక వైన్ అనేది అస్సలు జీవితంలో ముట్టుకోరట అని చెప్తున్నారు. నేను విన్నాను, నాకైతే తెలీదు. అక్కడ కనిపించింది ఏంటి అని అడిగితే ఆయన చెప్పారనమాట. సో నేను దాన్ని నమ్ముతున్నాను, ఎందుకంటే మాకు ఇలాంటివన్నీ నమ్మకాలు ఉంటాయి కాబట్టి. చాలామంది చేస్తుంటే చూశాను, విన్నాను, అంతవరకే. సొంతంగా అయితే ఏమీ తెలీదు. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. నేనైతే ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పలేదు, బట్ అక్కడ కనిపించిన సీన్ ఒకటి వీడియో తీశాను, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే, ఏమీ అనుకోవద్దు, ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి, ప్లీజ్. అగో అతనే బాగా ఫుల్గా మందుకి ఎడిక్ట్ అయిపోయాడంట. సో అతనికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఆ పసర అనేది పోయిస్తున్నారనమాట. సో వీడియో మొత్తంలో ఇదొక్కటే నేను గమనించాను, మీరు కూడా గమనించండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.